నేను పేదవాణ్ణి, నా దగ్గర డబ్బు లేదు, నేను ఎంత సంపాదించినా పేదవానిగానే ఉన్నాను, నేను ఎప్పటికీ ధనవంతుణ్ణి కాలేను అని అనుకుంటున్నావా? ధనవంతుడిగా అవ్వచ్చు అంటున్నాడు ఆచార్య చాణక్యుడు. పేదవానిగా పుట్టినా ధనవంతులుగా బ్రతకవచ్చు, కోటీశ్వరులుగా మారవచ్చు, కుబేరులుగా ఎదగవచ్చు అంటున్నాడు ఆచార్య చాణక్యుడు. ప్రతి వ్యక్తి జీవితంలో ఆర్థిక నిర్వహణకు అత్యంత ముఖ్యమైన అమూల్యమైన 3 సూత్రాలు. ఇవి పాటిస్తే ఖచ్చితంగా 100% పక్కా ధనవంతులు అవుతారు. మొట్టమొదటిగా ఆపత్కాలానికి పొదుపు ముఖ్యం. జీవితంలో ఆపద ఎప్పుడు వస్తుందో ఎవరికీ తెలియదు. ఆదాయం ఉన్నప్పుడు ఖర్చు చేయడం సులువు, కానీ ముందు చూపుతో పొదుపు చేసే వాళ్ళు కష్టకాలంలో నిలబడతారు. డబ్బు ఉన్నప్పుడు ఖర్చు చేయడము కాదు, కొంత భాగం తప్పనిసరిగా దాచాలి. ఎంతోమంది బాగా సంపాదిస్తారు, కానీ ఒక అనారోగ్యం వచ్చినా, జీతం ఆగినా, ఉద్యోగం కోల్పోయినా అప్పులు చేసి ఇబ్బందులు పడతారు. ఎందుకంటే ఎమర్జెన్సీ ఫండ్ లేకపోవడం వల్ల. మీ ఆదాయంలో కనీసం 10 నుంచి 20% మీ భవిష్యత్తు కోసం దాచండి. ఇది ఆచార్యుని మొదటి సూత్రం. రెండవ సూత్రం, ఖర్చుపై పదునైన నియంత్రణ. ఖర్చుపై పదునైన నియంత్రణ. ఆదాయానికి మించి ఖర్చులు చేసే వ్యక్తి ఎప్పుడూ ఆర్థిక సమస్యలతో సతమతమవుతాడు. చాణక్యుడు డబ్బును తెలివిగా ఖర్చు చేయాలంటాడు. అనవసరమైన విలాసాల కోసం ఆవేశంగా డబ్బు వెచ్చించడం నిలిపివేయాలి. ప్రతి చిన్న ఖర్చును కూడా లెక్కించాలి. సరైన మార్గంలో మాత్రమే డబ్బును వినియోగించడం ద్వారా ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది. మూడవ సూత్రం, డబ్బును పని చేయించండి. కేవలం డబ్బును సేవ్ చేస్తే సరిపోదు, దాని విలువ కాలంతో తగ్గిపోతుంది. డబ్బును దాచడం కాదు, పనిలో పెట్టాలి, పెరగాలి. మీ దగ్గర ఉన్న డబ్బు మరింత డబ్బును తెచ్చిపెట్టేలా పెట్టుబడి పెట్టండి. ఉదాహరణకు చిన్న చిన్న ఎస్ఐపిలు, బంగారు మీద పెట్టుబడి, స్కిల్ నేర్చుకోవడం మీద పెట్టుబడి, భూమి లేదా వ్యాపారంలో పెట్టుబడులు పెడితే డబ్బు పెరుగుతుంది. డబ్బు ఎప్పుడూ పనిచేస్తూ ఉండాలి, అప్పుడే సంపద వృద్ధి చెందుతుంది. ఈ 3 సూత్రాలు క్రమం తప్పకుండా పాటిస్తే ప్రతి వ్యక్తి జీవితంలో ఆర్థికంగా స్థిరపడి డబ్బుకు లోటు లేని జీవితాన్ని గడపవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత డబ్బు సమాచారం కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ధనవంతులుగా మారండి, ఎదగండి.